కలలు కనడం ఒక్కటే సరిపోదు. విజయం సాధించాలంటే కష్టపడాలి, పని చేయాలి. గెలుపు కావాలంటే పరుపు విడి ప్రయత్నం చేయాలి తప్ప పడుకొని కలలు కంటే సరిపోదు. మీ లక్ష్యాల కోసం నిరంతరం పోరాడాలి. కేవలం ఆలోచిస్తే సరిపోదు, వాటిని ఆచరణలో పెట్టాలి. వైఫల్యం అంటే అంతం కాదు. మనం ఎందుకు ఓడిపోతున్నామో అర్థం చేసుకుంటేనే ఎలా గెలవాలో తెలుస్తుంది. జీవితంలో కష్టాలు, బాధలు సహజం. అవి మన ప్రయాణంలో ఒక భాగం. వాటిని అధిగమిస్తేనే జీవితాన్ని అర్థం చేసుకోగలుగుతాం. గుర్తుంచుకోండి, బలమైన హృదయాలు ఎప్పటికీ బలహీనపడవు. ఒంటరి పోరాటం చేయండి. మీ బాధలను, బాధ్యతలను అందరితో పంచుకోకండి, ఎందుకంటే అవి మీవి మాత్రమే. ఎవరు వాటిని పంచుకోరు, పట్టించుకోరు. ఒంటరిగా నిలబడండి, సింహంలా పోరాడండి. మీ సొంత కష్టమే మీ సమస్యలకు ఏకైక సమాధానం. ఓపిక కోల్పోకండి. విజయం అంత సులభంగా రాదు. అరణ్య వాసాలు, అజ్ఞాత వాసాలు దాటితేనే పట్టాభిషేకాలు అందుకున్నారు. ఓర్పుతో ఉండండి. ఓటమిని అంగీకరించవద్దు. బలంగా కోరుకుంటే ఏదీ రాదు. నువ్వు క్రమంగా కష్టపడితేనే నిన్ను నువ్వు దాటి ఏదీ పోదు. కొన్ని నచ్చకపోయినా వినాలి, కొన్ని నచ్చినా వదిలేయాలి. ఇప్పుడు కొన్ని విషయాలు మీకు అర్థం కాకపోవచ్చు, కానీ తరువాత అవి స్పష్టమవుతాయి. అయితే కోల్పోయిన అవకాశాలు మాత్రం తిరిగి రావు. మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. విజయం సాధించాలంటే మీరు మైండ్ సెట్ మార్చుకోవాలి. ఒంటరిగా పోరాడాల్సి వచ్చినా మిమ్మల్ని మీరు నమ్మండి. మీ విశ్వాసమే మీకు విజయాన్ని అందిస్తుంది. గతం నుండి నేర్చుకోండి, భవిష్యత్తును నిర్మించుకోండి. గత కష్టాలు కేవలం అనుభవాలుగా మారుతాయని గుర్తుంచుకోండి. ఈరోజు మీరు బలమైన నిర్ణయాలు తీసుకోకపోతే మీ భవిష్యత్తు బలహీనంగా ఉంటుంది. కష్టపడి పనిచేయండి. ప్రతి ఉదయం లే, పోరాడు అని ఎవరూ చెప్పరు, నీకు నువ్వు తప్ప. నిరంతరం కష్టపడి పనిచేయడం మిమ్మల్ని విజయానికి చేరువ చేస్తుంది. మీ ప్రతిభకు తగ్గ ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. నీ గెలుపు పోస్ట్ చేస్తావని నీ వాట్సాప్ స్టేటస్ ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుంది. సవాళ్లను ఎదుర్కోండి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. యుద్ధం అనివార్యమైతే కత్తి కన్నీళ్లు పెట్టినా కనికరించకు. నిన్ను నువ్వు నమ్ముకొని చేసే యుద్ధంలో ఓటమి కూడా గెలుపుతో సమానం. కొన్ని తలుపులు మూసుకుపోవచ్చు, కానీ అది కొత్త మలుపులకు దారితీస్తుంది. ఆలోచనల శక్తిని నమ్మండి. మీ ఆలోచనలను ఎలా ఉపయోగించుకోవాలో తెలిస్తే అవి మీకు అంతులేని సంపదను సృష్టిస్తాయి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తుకు పునాది. మళ్ళీ ప్రారంభించండి. ఎప్పటికీ ఆలస్యం కాదు. మీరు ఎప్పుడైనా ఎక్కడి నుండైనా కొత్తగా ప్రారంభించవచ్చు. గుర్తుంచుకోండి, గొప్ప సామ్రాజ్యాలు అన్నీ ఒంటరి పోరాటాలతోనే నిర్మించబడ్డాయి. మీరు కూడా మీ జీవితాన్ని నిర్మించుకోవచ్చు. మీరు ఎప్పుడైనా డిప్రెషన్ అనిపించినా, ఓడిపోతున్నాను అనిపించినా ఈ మాటలను ఒక్కసారి వినండి. నిరాశలో ఉన్నవారికి, మార్గం తెలియని వారికి ప్రేరణనిచ్చే శక్తి కొన్ని మాటలకే ఉంటుంది. ఎందుకంటే శక్తివంతమైన మాటలు మన ఆలోచనలను మార్చి మన భవిష్యత్తుని తీర్చిదిద్దగలవు. ఇప్పుడే ఈ శక్తివంతమైన మాటలు మీ సర్కిల్లో ఎవరికైతే అవసరమో వారందరికీ షేర్ చేసి వారికి ప్రేరణనివ్వండి. ఇలాంటి మరెన్నో motivational వీడియోస్ కోసం వెంటనే sahasra thoughts subscribe చేసుకోండి. Thank you.